హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఇది భోగి పండుగ రోజు అనమాట. భోగి రోజు అమ్మ వాళ్ళ ఊర్లో ఎర్లీ మార్నింగ్ భోగి మంటలు అయితే వేస్తున్నారనమాట. భోగి మంటలు వేసి అందరూ కలిసి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూసారు కదా, చాలా చాలా బాగా జరుపుకున్నారనమాట. ఇంకా భోగి మంటలు వేసి దాని చుట్టూ భోగి పాటలు పాడుకుంటూ తిరుగుతూ ఉన్నారనమాట. కాకపోతే వాళ్ళు పాడ వాళ్ళు పాడుతున్నారు, అందులోనూ ఆ మొబైల్లో కూడా పెట్టారనమాట. మనకి మూవీ సాంగ్స్ ఉంటాయి కదా అవి, ఇంకా అవి పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేనైతే సౌండ్ ఆఫ్ చేశాను. కానీ లేదంటే సౌండ్తో వింటే ఇంకా చాలా బాగుంది. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయటం మర్చిపోకూడదు. దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే భోగి మంటలు అవి వేస్తున్నారనమాట. భోగి మంటలు వేసిన తర్వాత ఇంకా వాటి మీద నీళ్లు కూడా కాచారనమాట. నీళ్ళు కాగబెట్టుకొని పోసుకుంటే మంచిది అంటారు కదా, అలాగా భోగి మంటలు అయిపోయిన తర్వాత దాని మీద వాటర్ కూడా కాగబెట్టారు. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారు
అదే మేమెందుకు తిరగదు, మీరు తిరిగితేగా.
దా, దా.
అచ్చమ్మ ఇప్పుడు రావాలా?
దా నువ్వు మళ్ళీ బా
మళ్ళీ వచ్చావుగా మా బ్యాచ్ లెక్క.
ఎందానే తిట్టింది, ఎందానే తిట్టింది. అందరూ చీరలు కడితే నైట్ చేసేవారు, ఇప్పుడు మళ్ళీ రావాలా? అదారు నుంచి ఇంట్లో పోతారా?
లేదు ఆ పిల్ల అసలు.
పోయింది అది.
ఆ బొమ్మ మనవరాలు మూడయ్యా ఇందాక పెట్టారు సాయి వీడియో సరిగ్గా తీలే.
పెట్టారు ఇందా పాట.
ఇందామంటే బాగానే ఉంది, అప్పుడు దిగదు.
రమ్య పెడతాము మంగమ్మ తల్లి మీ ఇద్దరు కామెంట్
పాట పెట్టారు.
రమ్య పెట్టాలి ఇప్పుడు. అరే ఏంది అయిపోయింది.
చూసారు కదండి, వాటర్ కాచిన తర్వాత ఆ భోగి మంటల చుట్టూ కూడా వాటర్ చుట్టూ కూడా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా తెల్లవారింది, తెల్లవారి కొంచెం తెల్లవారింది అనమాట. అప్పుడే మార్నింగు పల్లెటూరులో క్లైమేట్ చూసారా ఎంత బాగుందో కదా. అది మనం వీడియోలో చూసేదాన్ని కన్నా కూడా మనం రియల్గా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే బా అనుభవిస్తేనే ఆ ఫీల్ అనేది తెలుస్తుందన్నమాట. చాలా చాలా బాగుంది. చలి పెడుతూ ఉన్నా కూడా ఆ క్లైమేట్ అనేది చాలా బాగుంటుంది. పల్లెటూరి వాతావరణంలో నిజంగా హాయిగా ఉంటుంది కదా. నేను ఎప్పుడన్నా ఊరు వచ్చినప్పుడు ఆ టూ త్రీ డేస్ మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తానండి. అంటే ఎంతకన్నా ఇంకా మేము ఎక్కువ డేస్ ఉండడానికైతే కుదరదు అనమాట. ఒక త్రీ డేస్ లేదంటే ఆల్మోస్ట్ ఏదన్నా ఉంటే ఇంకా ఒక ఫోర్ డేస్ అంతేగాని ఇంకంతకన్నా ఎక్కువైతే ఉండలేమన్నమాట. ఇంకా ఇక్కడ చూశారు కదా హరిదాసులు అనమాట. నేను చాలా ఇయర్స్ తర్వాత హరిదాసుల్ని చూస్తున్నాను మా ఊర్లో. అదే అత్తయ్య వాళ్ళ ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ ఇప్పుడు అసలు హరిదాసులే రావట్లేదు అనమాట. చాలా వరకు అసలు తగ్గిపోయారు కూడా, తగ్గిపోయారు కదా, అసలు రావట్లేదని చెప్పాలి. ఇంకా అంటే వేరే ఊర్లలో అయితే నాకు తెలియదు కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ అత్తయ్య వాళ్ళ ఊర్లో కానీ ఈ హరిదాసులు అనేది అస్సలు రావట్లేదు అనమాట. ఈ సంక్రాంతి అప్పుడు ఈ నెల పడతాం కదా మనము, నెల పట్టిన దగ్గర నుంచి కూడా ఈ నెల రోజులు హరిదాసులు అయితే మాత్రం ఎవ్రీడే ప్రతిరోజు వస్తూ ఉంటారు. అంటే ఒక్కళ్ళు కాదు, చాలామంది వస్తారనమాట.
మేము చిన్నప్పుడైతే ఈ హరిదాసులు వస్తే నేనేస్తా నేనేస్తా అని చెప్పేసి ఇంకా వేస్తూ ఉండేవాళ్ళం అనమాట. తీసుకొచ్చి బియ్యం అన్నీ. ఇంకా అదే చాలా చాలా బాగుండేది. మే మేము చిన్నపిల్లలప్పుడే సంక్రాంతి పండుగ చాలా బాగుండేదండి. ఇప్పుడంతా ఏంటో మారిపోయింది, కానీ అంత సందడిగా ఉన్నా కూడా ఆ రోజులే చాలా బాగుండేవి అనమాట. ఇంక ఇప్పుడైతే చాలా ఇయర్స్ తర్వాత నేను ఈ హరిదాసులు రావడం చూశాను. ఇంకా వెంటనే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది అనమాట. మా పిల్లలకు చూపించడానికైనా నాకైనా ఒక మెమొరీ లాగా ఉండిపోతుందని చెప్పేసి వీడియో తీయాలని చెప్పేసి వెంటనే మొబైల్ తీసుకొచ్చి హరిదాసులను అయితే వీడియో తీసేసానండి. మళ్ళీ హరిదాసుల్ని మనం చూస్తామో లేదో, అంటే వస్తారో లేదో కూడా తెలియదు అనమాట.
పంతొమ్మిది వందల ఎంతకాలం మానుకునే
మన చేసమేనమ్మా.
మన చేసమ్మా
మేము చూసాలి ఇందాక.
ఇవాళ మంచి పని చేస్తుందిలే.
మరి చెయ్యాలిగా, ఒక్కళ్ళని కూడా రాని రాని ఎవరు అలివి కాకలా.
మనవని మనవని తీసుకొని వచ్చింది. మా అమ్మాయి ఫోటో తీసుకుంటుంది.
మరి అంతే తీశారు ఆడ కూడా చాలా మంది.
ఇదిగమ్మాయి.
మొన్న దాసుడి సంఘం వాళ్ళు
ఎన్ని కట్టను బట్టి తీసుకో, రెండో మూడో.
అమ్మ ఎత్తుకో ఇచ్చిరా.
చెప్పరా
పొద్దున తీసుకున్నారా?
వద్దులే, వదిన తీసుకుంటావా?
పొద్దున తీసుకున్నారా?
తీసుకో, ఇగో రెండు రెండు మొక్కలు పెట్టాడు.
మరి కొంచెం పండినట్టుంది నాకు.
వేటకు వచ్చినప్పుడు వస్తాం. బాయ్.
Bye. AC on करो,
ऑन कर दिया,
विंडो बंद करो।
विंडो भी बंद कर दिया।
ఇంకా భోగి రోజు అయితే అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోలో కూడా, నేను ఒక రోజు ఉన్న తర్వాత అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తాము భోగి రోజు అని చెప్పేసి. ఇంకా లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసి స్నానాలు చేసి రెడీ అయిపోయి ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరు అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మధ్యలో పొలాలు అనమాట. ఇవి పొలాలు చూసారు ఎంత బాగున్నాయో పచ్చగా. ఇంకైతే ఒక క్లిప్పు తీసానమాట, వీడియో క్లిప్ అనేది చాలా బాగుంది కదా క్లైమేట్. ఇంకా భోగి పండగ కానీ సంక్రాంతి పండగ కానీ మేము ఏది ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకోలేదండి. దేనికి సెలబ్రేట్ చేసుకోలేదు అనేది కూడా మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇంకా పెద్దవాళ్ళకి పెట్టుకోవాలని బట్టలు తీసుకున్నాను. అలాగే మనం ఈ ఈ సంక్రాంతికి పెట్టుకుంటాం కదా, అత్తయ్యకి తీసుకున్నాను, నేను తెచ్చుకున్నాను. కానీ ఎవ్వరము అయితే బట్టలు పెట్టుకోవడం కానీ మనకు దేవుడు పెట్టుకునే పూజా పనులు అయితే మాత్రం ఏమీ చేయలేదు. ఎందుకు చేయలేదనే చెప్తాను అనమాట. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయ్యి ఊరైతే వెళ్తున్నాం. ముందు ఊరు వెళ్ళిన తర్వాత ఏం చేసాము అనేది కూడా మీకు వీడియోలో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఇక్కడైతే నేను మా పాపకి గోరింటాకు పెడుతున్నాను అనమాట. గోరింటాకు మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, అమ్మ వాళ్ళ ఊరు నుంచి గోరింటాకు అయితే తీసుకొచ్చానమాట. ఇంకా అక్కడ గోరింటాకు నేను అమ్మ కోసేది కూడా మీకు చూపించాను. లాస్ట్ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో ఉంటుంది, లేదంటే ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను చూడండి. టైం ఉంటే పెట్టుకుంటాను, లేదంటే ఊరు తీసుకెళ్తానని చెప్పాను కదా. ఇంకా ఆ రోజైతే టైం అస్సలు కుదరలేదనమాట. అరిసెలు అవి చేసేసరికి ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా నైట్ చలికి ఏం పెట్టుకుంటాంలని చెప్పేసి ఇంకా ఆకైతే కోసాం కానీ ఇంకా మిక్సీ మిక్సీ వేయలేదనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరైతే తీసుకొచ్చాను. ఇంకా అత్తయ్యకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి గోరింటాకు. తను చేతులకి కాళ్ళకి ఎప్పుడు తెచ్చినా కానీ నేను గోరింటాకు అయితే తెస్తానన్నమాట, తనకి ఇష్టం అని చెప్పేసి పెట్టుకుంటుంది. ఇంకా మా పాపకైతే రెండు చేతులకి పెట్టాను, తను సింపుల్గా అలా చాలా అని చెప్పిందనమాట. ఇంకా మా వారు మా బాబు కూడా లంచ్ చేసేస్తున్నారు. భోగి రోజు కంపల్సరీగా మా సైడ్ అయితే మాత్రం ఈ పులగం అన్నం, అలాగే దానికి కాంబినేషన్ గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి లేదంటే గుమ్మడికాయ కూర కానీ ఇది మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క ఇంట్లో చేస్తారనమాట. పులగం గోంగూర కానీ లేదంటే గుమ్మడికాయ కూర కానీ కాంబినేషన్ అనమాట పులగానికి. ఇంకా అత్తయ్య అయితే గోంగూర పచ్చడి మేము వచ్చేసరికినే పులగం వండేసింది, గోంగూర పచ్చడి కూడా చేసేసింది అనమాట. గోంగూర పచ్చడి టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందన్నమాట. ఎందుకంటే అత్తయ్య రోట్లో దంచుతారు చాలా బాగా. అంతేకాక అత్తయ్య పచ్చళ్ళు అయితే చాలా బాగా, చట్నీలు చాలా బాగా చేస్తారండి. గోంగూర పచ్చడి కానీ చింతకాయ చింతకాయ తొక్కుతో చేస్తాం కదా మనం, చింతకాయ పచ్చడి, పచ్చిమిరకాయల పచ్చడి, అలాగా ఏదైనా సరే చట్నీలు అన్నీ రోట్లో దంచి చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకా గోంగూర పచ్చడి టేస్ట్ కూడా అసలు ఇప్పుడు చూ ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ చెప్తున్నా కానీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత టేస్ట్ ఉందన్నమాట. వేరే లెవెల్ ఉంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడ నేను అత్తయ్య అయితే తింటూ ఉన్నాం. మీకు చూపించలేదు కదా ఇంతవరకు అత్తయ్యని, అత్తయ్య అనమాట తను. ఇంకా ఫస్ట్ ఇప్పుడే అనుకుంటా నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఊరు రావడం ఇప్పుడేనమాట ఫస్ట్. ఇంకా అందుకే అత్తయ్యనైతే మీకు ఇంతవరకు చూపించలేదు. అమ్మనైతే మీరు ఆల్రెడీ మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు చూశారు కదా ఇల్లు షిఫ్టింగ్ అప్పుడు. ఇంకా తనైతే అత్తయ్య అనమాట. ఇంకిద్దరం కలిసి తింటూ ఉన్నాం. వీడేమో పక్కన మా ఆడపడుచు అనమాట, చిన్న మావయ్య వాళ్ళ మనమడు అనమాట. వాడు వచ్చి అల్లుడు అవుతాడు నాకు. వాడు నన్ను తీ నన్ను తీ, మా వాడు మమ్మల్ని వీడియో తీస్తూ ఉంటే వాడు వచ్చి నన్ను ఫోటో తీ నన్ను ఫోటో ఫోటో తీస్తున్నాడు అనుకొని చెప్పేసి నన్ను తీ నన్ను తీ అని చెప్పి క్యాలెండర్ క్యాలెండర్ పట్టుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. మధ్యలో వచ్చి కూర్చుంటూ ఉన్నాడు. ఇంకా అత్తయ్య నేను అయితే ఇంకా లంచ్ చేస్తూ ఉన్నాం. అదే పులగము గోంగూర చెప్పి చూపించాను కదా మీకు, అదే తింటూ ఉన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అత్తయ్య వాళ్ళ ఊర్లో కానీ అమ్మ వాళ్ళ ఊర్లో కానీ. ఇంకా భోగి రోజు లంచ్ తర్వాత ఇక్కడ సినిమాకైతే వచ్చామన్నమాట. నేను, మా వారు, మా పాప, మా బాబు నలుగురం కలిసి సినిమాకైతే వచ్చామండి. సినిమా కూడా ఏంటంటే ఇది డాక్ మహారాజు బాలకృష్ణది అనమాట. డాక్ మహారాజు రిలీజ్ అయిన సెకండ్ డే అనమాట. సినిమా అయితే చాలా బాగుంది.
ముందు వెనక కట్ చేసి.
ఒరిజినల్ సౌండ్ ఉంచితే మళ్ళీ కాపీరైట్ అని ఉంటాయి కదా, ఇంకా ఎందుకులే తలనొప్పి లేనిపోని తలనొప్పి అని చెప్పేసి కొన్ని చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానమాట. ఇంకా సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే ఇక్కడ నేను గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. మేము సినిమాకి వెళ్ళిన తర్వాత నేను వెళ్తూ చెప్పాను అనమాట, మా అత్తయ్యని కూడా పెట్టుకోమని. ఇంకా పగలేం పని ఉండదు కదా, తనను కూడా పెట్టుకోమంటే తను కూడా పెట్టుకుందనమాట. ఇంకా పెట్టుకొని తీసింది కూడా మేము వచ్చేసరికి చూసారు కదా, అత్తయ్య చేతులు కూడా పండిందనమాట. ఇంకా నెక్స్ట్ డే అండి ఇది పండగ రోజు మార్నింగ్ అనమాట, సంక్రాంతి పండగ రోజు. కానీ పండగ చేసుకోలేదు అని చెప్పాను కదా, ఎందుకో కూడా చెప్తాను మీకు. ఇంకా పండగ రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట. మామయ్య అయితే చెట్లు అసలు ఏం పెడతాడంటే <laughs> చెట్లు పెడుతూ ఉంటాడనమాట. అత్తయ్యకి అంత ఇంట్రెస్ట్ లేదు కానీ మా మామయ్య మాత్రం ఏదో ఒకటి చెట్లు పెడుతూ ఉంటాడు. ఇంకా ఇంటి ముందు అయితే ఆ మెల్ల అయితే చాలా ఉంటుందండి ఇంటి ముందు. చూసారు కదా, ఇదంతా బయట మెల్ల అనమాట. ఇంటి ముందు ముగ్గు కూడా వేయలేదు, ముగ్గు కూడా వేయకూడదు అని చెప్పేసి ఎందుకు అనేది ఇంకా మీకు ఇప్పుడు చెప్తాను. మాకైతే అంటొచ్చిందనమాట. ఆ ఊర్లో ఎవరో చనిపోయారనమాట. అంటే మా ఇంటి పేరు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరో చనిపోతే ఇంకా అంటు అని చెప్పేసి పండగ అయితే చేసుకోవట్లేదనమాట. ఇంకా అందరూ బాగా చక్కగా ఇంటి ముందు ముగ్గులు వేసి రంగులు వేసుకొని ఎంత బాగుందో కదా. ఇంకా ఇల్లు వాకిళ్ళు పూజించటం కానీ ఇంకేమీ చెయ్యంగా ఇంక అందుకని చెప్పేసి ముగ్గు కూడా వేయలేదనమాట. ఇదంతా పక్కన ఖాళీ ప్లేస్ అండి, మాదేనమాట. మొత్తం ఖాళీ ప్లేస్. ఇందులో అరటి చెట్లు, అలాగే మందార చెట్టు, మామయ్యకి ఇంకా ఏది వేయాలనిపిస్తే అది వేశారన్నమాట.
చూసారు కదా అరటి చెట్లు ఎలా వేశారో, చాలా బాగా హైట్ పెరిగాయి అన్నమాట. కానీ ఇంకా కాపు అయితే రాలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు పెట్టారనమాట. గోంగూర విత్తనాలు చల్లినట్టున్నారు, ఇవి చూడు చక్కగా మొలిసాయి. గోంగూర పెట్టారు. ఇంకా పక్కన వంగ చెట్లు అవి కూడా పెట్టారనమాట. ఇది కాకర చెట్టు అనుకుంటా, కాకర చెట్టు, అవును కాకర చెట్టు, అలాగే వంగ చెట్టు, వంకాయలు కూడా కాసాయన్నమాట. ఇంకా చీరలు పెట్టుకుందాం, అదే పెద్దవాళ్ళకి పెట్టుకుందాం అని చెప్పేసి శారీస్ అన్నీ తెచ్చుకున్నాం. కానీ బట్టలు పిల్లలకి మా వారు అందరం తీసుకున్నాం. కానీ ఎవ్వరం బట్టలు అయితే కొత్త బట్టలు కూడా కట్టుకోలేదన్నమాట. ఎందుకంటే ఉతుకుబడని బట్టలు కట్టుకోకూడదు కదా, అందుకని చెప్పేసి. ఇంకా అంతకుముందు ఉన్నవే, ఇంకా అంతకుముందు తీసుకున్నవి, అంతకుముందు వాడినవే వే వేసుకున్నాం అన్నమాట. కొత్తగా తెచ్చుకున్న శారీస్ అయితే కట్టుకోలేదండి నేను కానీ అత్తయ్య కానీ పిల్లలు కానీ ఎవ్వరు. అంటొచ్చిందనమాట అనుకోకుండా. ఇంకేం చేస్తాం చెప్పండి, సంక్రాంతి మనకు పెద్ద పండుగ అయితే ఇంకా సంక్రాంతి పండుగే చేసుకోవద్దు కాలేదని కొంచెం బాధేసింది. కానీ ఏం చేస్తాం ఇంకా. ఇంకా బయట అయితే చూసారు కదా, లోపల కూడా ఇది పాలకూర పెట్టారనమాట. పాలకూర, అలాగే మల్లె చెట్టు, ఇదైతే టమాటా చెట్టు. కాయలు చూసారా టమాటా కాయలు ఎలా ఉన్నాయో, ఇంకా ప పండలేదండి, అన్నీ పచ్చిగా ఉన్నాయన్నమాట. కాకపోతే బాగా వచ్చాయన్నమాట. చూసారు ఎంత గుత్తులు గుత్తులుగా కాయలు ఎంత మెండుగా ఉన్నాయో. ఒక్క కాయ అయితే పండిందనమాట, లోపల ఎక్కడో ఒక్క కాయ పండిందనమాట. ఆ ఒక్కటే పండింది, ఇంకా పండలేదు, అన్నీ పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఇది కూడా పడి మొలిసిందంటండి. అంటే అత్తయ్య రోట్లో పచ్చడి చేస్తారు, ఆ పక్కనే రోలు ఉంది చూసారు కదా, రోట్లో పచ్చడి దంచుతారు కదా, అవి ఏయో విత్తనాలు అక్కడ పడినట్టున్నాయి, అది పడి మొలిసిందంట చెట్టు. ఎంత హైట్ పెరిగిందో, ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇంకా బకెట్లో కూడా పాలకూరేనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య టీ పెడుతూ ఉన్నారు. ఇంకా బ్రష్ చేసి టీ అయితే తాగాలన్నమాట. పండగ హడావుడి ఏమీ లేదు కదండి, ఇంకా డైలీ ఎలా ఉందో అలాగే ఉందన్నమాట ఆ రోజు కూడా మా లైఫ్. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.